చేనేత కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. అయితే ఒక సంవత్సరం కింద గత ప్రభుత్వంలో ఏమి మనకి చేనేతకు సంబంధించిన పథకాలు లేవు, ఏమీ లేవు. గత సంవత్సరంలో ఏంటంటే వైఎస్ఆర్ ప్రభుత్వం కనీసం అన్న 24,000 ఇచ్చేవారు. ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు కనీసం అది కూడా లేదు, పరిస్థితులు లేవు. అయితే తర్వాత ఏమైందంటే ప్రభుత్వం ఒకటి ఆదేశం ఇచ్చింది, కొత్తగా సొసైటీలు పెట్టుకోండి, మీరు దాంట్లో కొంచెం లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. అందులో భాగంగా మన జిల్లాలో 33 సొసైటీలు పెట్టుకున్నారు. ఆ సొసైటీలో దాదాపు అంటే 33 సొసైటీలో దాదాపు మొన్న ఫిబ్రవరి నెలలో 14 సొసైటీలు అమలు అయినాయి. తర్వాత మిగతా 19 సొసైటీ అమలు కాలేదు. దానికి కారణాలు ఏమంటే గత 14 సొసైటీలో కొంచెం అవినీతి జరిగిందని, అవినీతి ఆరోపణలు ఎక్కువగా విపరీతంగా డబ్బులు తీసుకున్నారని అవినీతి ఆరోపణలు రావడంతో ఈ 19 సొసైటీ నిలబెట్టినట్లు అనేది నిర్ధారణ జరిగింది. కాబట్టి మనం కూడా అందులో మా చేనేత కార్మిక సంఘం 9 సొసైటీలు ఉన్నాయి కాబట్టి అవి నిజాయితీగా ఉన్న సొసైటీలు మాకు చేయమని చెప్పి మనము ప్రభుత్వానికి ఆదేశిస్తాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ చేనేత సంఘం ఆధ్వర్యంలో అనంతపురం జిల్లాలో ఈ సంవత్సర కాలంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మరి రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కార్మికులకు చేనేత సొసైటీలు ఏర్పాటు చేసుకోండి, సొసైటీల ద్వారా మేము మీకు లోన్స్ ఇస్తాము, లబ్ధి చేకూరుతుంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వము తెలియజేయడం జరిగింది. మరి ఈ సంవత్సర కాలంలో సొసైటీలు అనంతపురం జిల్లాలో 19 సొసైటీలు చేస్తే అవి కూడా అధికారులు కింద వరకు పోయి సక్రమంగా చేయక అవినీతికి పాల్పడి మరి ఆ సొసైటీలు కూడా ఈరోజు రద్దు చేసే పరిస్థితి వచ్చింది. మరి కొన్ని సొసైటీల్ని అసలే చేయలేదు. సొసైటీలు సంవత్సర కాలంలోనే చేయకపోతే చేసిన సొసైటీలు సభ్యులు ఒక్కొక్కరు 1000 రూపాయలు 1500 రూపాయలు డిపాజిట్లు చేశారు. మరి ప్రభుత్వం ఏమో మేము చేనేతకి కార్మికులు ఆదుకుంటాం, మరి మేము అధికారంలోకి వస్తే సంవత్సరానికి 30,000 రూపాయలు ఇస్తాం, జగన్ 36,000 ఇస్తాం, జగన్ 24,000 రూపాయలు ఇచ్చాడు. మరి కరెంటు 200 యూనిట్ల వరకు ఫ్రీగా ఇస్తాం, మరి మరమ్మకాలకు 500 యూనిట్ల వరకు ఫ్రీగా ఇస్తామని చెప్పేటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ మరి చేనేతలకు ఇచ్చినటువంటి హామీలు ఎక్కడా నెరవేర్చడం లేదు. ఈరోజు దేశంలో కానీ మన రాష్ట్రంలో అనంతపురం జిల్లా సత్యసాయి జిల్లాలోనే రాష్ట్రంలో ఎక్కువ మంది వివర్స్ ఉన్నారు ఈరోజు. మరి నిన్నటి రోజులు కూడా ధర్మవరంలో ఒక చేనేత కార్మికుడు ఆత్మహత్య చేసుకున్నాడు. రోజు రోజుకి అనంతపురం జిల్లాలో సత్యసాయి జిల్లాలో మరి వారు నేసిన చీరలకు గిట్టుబాటు ధరలు లేక మరి ప్రభుత్వం నుండి ఎటువంటి సహకారం లేక అప్పులు చేసుకునేటువంటి చేనేత కార్మికులు ఆత్మహత్య చేసుకుంటున్న ఆ కుటుంబాలకు కూడా ఎటువంటి సహకారం లేదు ఈ ప్రభుత్వం నుంచి.
కనీసం వలసలు పోతున్నారు పక్క రాష్ట్రాలకి. అందుకే ఇప్పుడు ఏడీ గారికి మెమొరాండం ఇచ్చాం. వెంటనే జిల్లా వ్యాప్తంగా సొసైటీలు ఏర్పాటు చేయాలి. సొసైటీల ద్వారా మరి చేనేత కార్మికులకి రుణాలు మంజూరు చేసి ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు మేము చేనేత సంఘం డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అధికారులను హెచ్చరిస్తాము.